అందరికీ నమస్కారం. ఈ రోజుటి వీడియోలో కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం ఇరవై రెండవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. ఓ పృథురాజా, రాహు చెప్పిన విషయాలన్నీ వినగానే క్రోధదుక్తుడైన జలేంద్రుడు శివుని మీద రణభేరి వేయించాడు. కోట్లాది సేనలతో కైలాసం వైపు దండు కదిలాడు. ఆ సందర్భంగా జలేంద్రునికి అగ్రభాగాన ఉన్న శుక్రుడు రాహువు చేత చూడబడ్డాడు. తత్ఫలితంగా జలేంద్రుడి కిరీటం నేలన పడింది. రాక్షససేన విమానాలతో కక్కిరిసిన ఆకాశం వర్షకాల మేఘవృతమైన ఆకాశం వలె కనిపించసాగింది. ఈ రణోద్యోగాన్ని ఎరిగిన దేవతలు ఇంద్రుని ముందర ఉంచుకున్న రహస్య మార్గాన శివుడి సన్నిధికి వెళ్ళి యుద్ధవార్తలన్నీ విన్నవించారు. ఓ దేవాదిదేవా, ఇన్నాళ్ళుగా వాని వల్ల మేము పడుతున్న కిక్కిట్లన్నీ నీకు తెలియను. ఈవేళ వాడు మీ మీద దండెత్తి వస్తున్నాడు. సర్వలోక కళ్యాణార్థం వానిని జయించు తండ్రి అని ప్రార్థించారు. వెను వెంటనే విరూపాక్షుడు విష్ణుని స్మరించాడు. విష్ణువు వచ్చాడు. అప్పుడు శివుడు ఆయనను చూచి, కేశవ, గత జగడంలోనే ఆ జలేంద్రుడి జమునిపాలు చేయకపోయావా? పై పెచ్చు వైకుంఠాన్ని కూడా వదిలి వాడంటే కాపురముండటమేమిటి అని ప్రశ్నించాడు. అందుకు జవాబుగా విష్ణువు, పరమేశ్వర, ఆ జలేంద్రుడు నీ హంస వల్ల పుట్టడం చేత, లక్ష్మికి సోదరుడు కావడం చేత యుద్ధంలో నా చేత వధింపబడలేదు. కాబట్టి నువ్వు వాణ్ణి జయించు అని చెప్పాడు. అందుమీదట శివుడు, ఓ దేవతలారా, వాడు మహాపరాక్రమవంతుడు. ఈ శస్త్రశాస్త్రాల వల్ల గాని నా చేత గాని మన్నించేవాడు కాదు. కాబట్టి మీరందరూ కూడా ఈ అస్త్రశస్త్రాలలో మీ మీ తేజస్సులను సైతం ప్రకాశింపచేయాలి అని ఆజ్ఞాపించడంతో విష్ణువాది దేవతలందరూ తమ తమ తేజస్సులను బయల్పరిచారు. గుట్టిగా ఏర్పడిన ఆ తేజస్సుల్లో శివుడు తన తేజాన్ని కలిపి మహోత్తాతమును, భీషణ జ్వాలలాస్యము, వేగ సంపన్నము, అత్యంత భయంకరమైన సుదర్శనమనే చక్రాన్ని వినర్మించాడు. అప్పటికే ఒక కోటి ఏనుగులు, ఒక కోటి గుర్రాలు, ఒక కోటి కాలభగణములతో కైలాసభూములు చేరిన జలేంద్రుని దేవతలు ప్రమథగణాలు ఒక ఉమ్మడిగా ఎదుర్కొన్నాయి. నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్య స్వామి రథాలు కూడా తమ తమ గణాలతో సహా జలేంద్రుని మార్కున్నారు. రెండు తెగల మధ్యన భయంకరమైన సంకుల సమరం కొనసాగింది. ఇరుపక్షాల నుంచి వచ్చే వీరరస ప్రేరకాలైన భేరి మృదంగ శంఖాది ధ్వనులతో, రథనేమి ధ్వనులతోనూ, గజ ఘీంకారాలతోనూ భూమి విపరీతమైన ధ్వనులతో ప్రకాశింపసాగింది. పరస్పర ప్రయాజితులైన శూల, పట్టిస, తోమర, బాణశక్తి, గదాయుధ భరితమైన ఆకాశం పగిలి చుక్కలు పడుచున్నట్లుగా ఉంది. యుద్ధభూమిలో నేలకూలిన రథగజాదులు, కళేబరులు, రెక్కలు తెగిన పర్వతాలు గుట్టులు పడినట్లుగా ఉన్నాయి. ఆ మహాపవలంలో ప్రమాద బాను బాణపహతులైన దైతులని శుక్రుడు మృత సంజీవ విద్యుత్తుతో పునర్జీవింప చేయసాగాడు. ఈ సంగతి ఈశ్వరుని చెవున పడింది. తక్షణమే ఆయన ముఖం మంచి కృత్య అనే మహాశక్తి ఆవిర్భవించింది. అది అత్యంత భయంకరమైన తాలుజంగోదర వక్తస్థానాలలో మహావృక్షాలు సైతం కూలగొడుతూ రణస్థలాన్ని చేరింది. రావడం రావడమే పేరు మోసిన రాక్షసులనెందరినో తినేసింది. ఆ ఊపు శుక్రుని సమీపించిన అతని యోనిలో చేర్చుకొని అంతర్యార్థమైపోయింది. మరణించిన వాళ్ళు మళ్ళీ బ్రతికించే శుక్రుడు లేకపోవడం వల్ల ప్రమదగ్నాలు విజృంభణకు రాక్షససేన మొత్తం తుఫాను గాలి చెదిరిపోయే మబ్బులు తునకల వలె చెదిరిపోసాగారు. అందుకు కులిసిన శుంభ నిశుంభ కాల్యమనేది సేనానాయకులు అగణిత సరపరంతో శివగణాలు నిరుదో నిరోధింపసాగారు. చక్కటి మంట మీద మిడుతలు దండులులాగా తమ మీద పడే రాక్షస బాణాలు రక్తసిక్త దేహులై అప్పుడే పూసిన మొదగ చెట్లు వలె తయారైన శివసేనలన్నీ తిరుగుమొహం పట్టి పారిపోసాగాయి. అది గమనించిన నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరులు అగ్రవేశులై రాక్షస సేనల మీదకు విజృంభించారు. నందీశ్వరుడు కాలనేమితో, విఘ్నేశ్వరుడు శంభుడితోనూ, కుమారస్వామి నిశంభుడితోనూ ద్వంద్వ యుద్ధాలు తలపడ్డారు. నిశంభుడి బాణగతాన్ని సుబ్రహ్మణ్యస్వామి వాహనమైన నెమలి మూర్ఛపోయింది. నందీశ్వరుడు తన బాణ పరపరంతో కాలనేమి యొక్క గుర్రాలను, జెండాను, ధనుస్సును, సారథిని నాశనం చేశాడు. అందుకు కోపించిన శంభుడు విఘ్నేశ్వరుని వాహనమైన ఎలుకను బాణాలతో బాధించాడు. అది కదలలేని పరిస్థితితో ఏర్పడడంతో వినాయకుడు గడ్రగొండలిని ధరించి కాలినడకన శంభుని చేరి వాని వక్షస్థలాన్ని గాఢన చేశాడు. వాడు భూమిపై పడిపోయాడు. అది గమనించిన కాలనేమి, నిశుంభులు ఇద్దరూ ఒకేసారి గణపతితో కలయబడ్డారు. దీన్ని గుర్తించిన వారి మధ్యకు రంగప్రవేశం చేశాడు వీరభద్రుడు. వినాయకునికి సహాయార్థమైన వీరభద్రుడు కదలగానే కుష్మాండ, భైర, బేతల, పిశాచ యోగిని గణయాలని ఆయనను అనుసరించాయి. గుణసహితుడైన వీరభద్రుని విజృంభణతో రాక్షస గణాలు హాహాకారాలు చేశాయి. అంతలోనే మూర్ఛదేరిన నందీశ్వరుడు, కుమారస్వాములిద్దరూ పునఃయుద్ధంలో ప్రవేశించారు. వాళ్ళందరినీ విజృంభణలతో నూగిపోతున్న తన బలాన్ని చూసి జలేంద్రుడు అతి అనే పతకం గల రథంపై వచ్చి ఈ సమస్త గణాలను ఎదుర్కొన్నాడు. జలేంద్రుడి బాణాలతో భూమ్యాకాశాల మధ్య ప్రాతమతం నిండిపోయింది. ఐదు బాణాలతో విఘ్నేశ్వరుడిని, తొమ్మిది బాణాలతో నందీశ్వరుని, ఇరవై బాణాలతో వీరభద్రుని కొట్టి మూర్ఛపోగొట్టి భీషణమైన సింహగర్జన చేశాడు. వాడి గర్జనతో ముందుగా స్పృహలోకి వచ్చిన వీరభద్రుడు ఏను బాణ ఏడు బాణాలతో జలేంద్రుని గుర్రాలని, పతకాన్ని, గొడుగును నరికేశాడు. మరో మూడు బాణాలతో అతని గుండెల్లో గుచ్చుకునేలా నాటాడు. దాంతో మండిపడిన జలేంద్రుడు పరగ అనే ఆయుధంతో వీరభద్రుడిని ఎదుర్కొన్నాడు. అద్భుతమైన యుద్ధం చేశారు వాళ్ళు. అనంతరం జలేంద్రుడు వీరభద్రుడి తలపై పరగ ప్రయోగించడంతో వీరభద్రుడు స్పృహతప్పి పడిపోయాను. చివరికి దేవతల ప్రార్థనల మీద శివుడు జలేంద్రుడితో హతుడు కాకపోవడానికి అతని భార్య బృంద పాతివ్రత్యం కారణమని విష్ణుమూర్తి గ్రహించాడు. ఆమె ముందు విష్ణుమాయను ప్రయోగించడానికి బయలుదేరాడు. అక్కడ బృంద ఒక మునీశ్వరుని వద్దకు వెళ్ళి తన భర్త యోగక్షేమాల గురించి అడిగింది.
ఇదండి ఈ రోజుటి కార్తీక మాసంలో వినవలసిన కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం. మళ్ళీ రేపు ఉదయం ఐదు గంటలకి ఇరవై మూడవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.